మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఉదయకాల సమయంలో Happy Christmas and Merry Christmas మీ అందరికీ. మా కుటుంబం తరపున మీకు, మీ పిల్లలందరికీ కూడా Happy Christmas and Merry Christmas. ఉదయకాల సమయంలో మనం ఈరోజు వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, దావీదు పట్టణమందు ఈరోజు మన కొరకు రక్షకుడు, లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఒక తండ్రి అంట కుమారుణ్ణి ఆ మంచి మంచి ప్లేసెస్ చూడాలి డాడీ అన్నప్పుడు, సరే వెళ్ళి చూసుకుని రమ్మని చెప్పేసి ఊటీకి పంపించినప్పుడు, ఆ ఊటీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్లేసెస్ అంతా కూడా చూసి, ఆ కొండలు, అక్కడ ఉన్నటువంటి మంచి ప్లేసెస్ అవన్నీ కూడా చూసి తిరిగి ఇంటికి రావాలి కదా, తిరిగి గమ్యాన్ని చేరాలి కదా. తండ్రి నమ్మకంతో పంపించాడు, నా కుమారుడు చూసుకొని వస్తాడులేని. అక్కడికి వెళ్ళి అక్కడున్నటువంటి మరి చీటి పేక ఆడడము, జోజం ఆడడము, మద్యపానానికి లోబడిపోయి మద్యపానంతో ఫ్రెండ్స్తో అక్కడ తిరిగి వ్యభిచారులతో చేరి వ్యభిచారం చేయడము, ఇలాగ చేస్తుంటుండగా ఆ కుమారుడు పోలీసులు చేతిలో చిక్కబడి మళ్ళీ పోలీస్ స్టేషన్లో బంధించేశారు. తండ్రి ఏమో ఎదురు చూస్తున్నాడు వస్తారు వస్తారని, కానీ ఇంకా రాలే. తండ్రి తన కోసము మరలా వెతుక్కుంచూ వెళ్ళడము మనం చూస్తున్నాం అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చూడండి, అందమైనటువంటి భూలోకాన్ని సృష్టించినాను, భూలోకాన్ని చూడడానికి నేను వెళ్ళి చూసుకొని సంతోషించి కొన్ని రోజులు ఆనందించి చూసి ఏ తప్పు చేయకుండా మరలా నా యొద్దకు తిరిగి వచ్చే నాన్న అని పంపించినప్పుడు తన కుమారుణ్ణి, ఒక కుమారు మనల్ని, తన బిడ్డల మీద మనల్ని పంపించినప్పుడు ఈ భూలోకానికి వచ్చి మనం చూసినాం, ఆనందించినాం. అంతేకాకుండా చూడండి, ఈ భూలోకంలో ఉన్నటువంటి సాతానికిరికి లోబడిపోయి వ్యభిచారము, దొంగతనము, లంచాలు, మోసాలు, దగ, పగ, కడుపులో కుళ్ళుతనము ఇవన్నీ కూడా పెట్టుకొని మనం పాడైపోయినప్పుడు సాతానిక చేతిలో చిక్కబడిపోయినాం, పట్టబడిపోయినాం. ఇక్కడ మన పరలోకానికి తిరిగి వెళ్ళలేక చూడండి పాపంలో బంధించబడినటువంటి వ్యక్తులు అయిపోయినాము. ఇప్పుడు ఏం చేయాలంటే తండ్రి ఎదురు చూస్తున్నాడు ఇంకా వస్తారేమోనని, మనం వెళ్ళలేకపోతున్నాము. ఎందుకంటే సాతానిక చేతిలో బంధించబడి ఉన్నాము. ఈ లోకమైనటువంటి శరీరాశలకు లోబడిపోయి, శరీరేచ్ఛలకు లోబడిపోయి ఉన్నాం. కాబట్టి తన కుమారుడు ఊటీకి వెళ్ళి ఎలాగైతే పోలీసు చేతిలో బంధించబడినాడో అలాగ తన కుమారుడు వెతుక్కుని తండ్రి వెళ్ళినాడు. అలాగా ఈ లోకంలో కూడా మనం దేవుడు సంతోషించి ఆనందించి భూలోకాన్ని నేను ఎంత ఆనందం సృష్టించినాను, వెళ్ళండి సంతోషించరండి అని చెప్పినప్పుడు మన కళ్ళు ఊరుకుంటాయా? మన చేతులు ఊరుకుంటాయా? మన ఇష్టానుసారంగా ఈ లోకంలో ప్రవర్తించి విచారణకు లోబడిపడి మరి సిట్ ప్యాక్కి లోబడిపడి దొంగల చేతిలో చిక్కబడ్డాం. ఆ దొంగ సాతాను చేతిలో చిక్కబడి ఈరోజు మనం పరలోకానికి వెళ్ళలేక మనం బంధించబడి ఉన్నాం. కాబట్టి తండ్రి ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలని అర్థం కాకుండా తన కుమారుడు తండ్రి ఏమి ఎదురు చూస్తున్నాడు, కుమారుడు ఏమి ఇక్కడ బాధపడుతున్నాడు, సాతాను చేతిలో చిక్కబడి చేతిని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక మనకి ఈ షర్ట్ చినిగిపోయిందంటే ఎక్కడ తీసుకెళ్ళాలి? టైలర్ షాప్కి తీసుకెళ్ళాలి. చెప్పులు దిగిపోయినాయంటే చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళాలి. బైక్ చెడిపోయిందంటే ఏం చేయాలి? బైక్ మెకానిక్ దగ్గర తీసుకువెళ్ళాలి. మనిషి యొక్క జీవితం ఇప్పుడు తన కుమారుడి జీవితం పాడైపోయింది, మన జీవితాలు పాడైపోయినాయి. తుచ్చమైన విలాసాలకు లోబడిపోయి, పాపానికి లోబడిపోయి మన జీవితం పాడైపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలంటే మనం సృష్టించినటువంటి సర్వ సృష్టికర్త తండ్రి దగ్గరికి మనం వెళ్ళాలి. మరి అంత తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే మనకు అంత పరిశుద్ధత లేదు, పాపంలో చిక్కబడిపోయినాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళాలి కదా, మనం వెళ్ళలేకపోతున్నాం. తండ్రి ఏమో పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? తండ్రి ఎదురు చూస్తున్నాడు. తండ్రికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, నా కుమారుడు బంధించబడ్డాడు, దుష్టుని యొక్క చేతిలో పాపానికి లోబడిపోయినాడు, అయ్యో అంటే బాధపడుతూ ఈ లోకానికి తానే నిన్ను రక్షించడానికి దావీదు పట్టణమందు మన కొరకు రక్షకుడుగా ఆయన పుట్టి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే క్రిస్మస్ పండగ సంబరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు తండ్రి చెప్పిన మాట కానీ వినుంటే చక్కగా మనకి ఏ ప్రాబ్లం లేకుండా పరలోకానికి ఈ ఆనందం చూసి, ఈ భూలోకంలో దేవుడు సృష్టించిన తండ్రి సృష్టించిన సృష్టినంత చూసి ఆనందించి పరలోకానికి తిరిగి వెళ్ళిపోయింటే ఏ బా మరి తొందర లేకుండా ఉండేది. కానీ ఈ లోకము చూసి ఈ లోకంలో ఉన్నటువంటి దాన్ని దేవుడు మరి ఏదైతే చేయకూడదు అంటాడో ఆ తప్పు చేసి సాతాను చేతులు బంధించబడి ఈరోజు పరలోకం నుంచి తానే ఒక రిక్తునిగా, ఒక దరిద్రుడిగా దేవుడు పశువుల పాకలో పుట్టడానికి మనమే కారణం అయిపోయినాము. ఆ రక్షకుడు ఈరోజు పుట్టడమే, మనం రక్షించడానికి పుట్టడమే నిజమైన క్రిస్మస్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నువ్వు పాప రోత జీవితంలో బ్రతుకుతూ ఈ రోజు మనం చెడిపోయి ఉంటే ఆ తండ్రి ఎంతో కన్నీరు గార్చి ఆ కుమారుడు చూసి వస్తాడులే అని చెప్పి పంపిస్తే, ఒక కుమారుడు ఏదన్నా మరి చూడండి, డాడీ స్కూల్లో అందరూ కూడా టూర్కి వెళ్తూ నేను వెళ్ళాలని నేను ఏడిచినప్పుడు సరే ఆ బాధ చూడలేక తండ్రి పంపిస్తాడు. అక్కడికి వెళ్ళి ఏదైనా ప్రమాదం చిక్కున్నప్పుడు తండ్రి ఎంత బాధపడతాడు. అదే మాదిరిగా ఈ భూలోకానికి వచ్చి మనం పాపములో శాపములో నశించిపోతూ ఉంటే తండ్రి చెప్పిన మాటకు లోబడక మనం వినకుండా చూసి రానా, చూసి వచ్చేనానా అని చెప్తే దేవుడు ఈరోజు పాపానికి లోబడి శాపములో ఉన్నప్పుడు మనం శరీరాశ ఇచ్చలకు లోబడిపోయి మనం జీవిస్తుంటుండగా ఆ పరమ తండ్రి ఈరోజు మన కోసం దిగి వచ్చినాడు. నిజమైన క్రిస్మస్. ఎందుకంటే పాపంతో మనం పట్టబడ్డానికి పరలోకానికి పోవడానికి మనకు ఛాన్సే లేదు కాబట్టి ఆ తండ్రి పరలోకం నుంచి ఇక్కడికి దిగి రావడం మనం చూస్తున్నాం అనమాట. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని మాట చెప్పిన మాట వింటే ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉండేవాళ్ళమి. కానీ మనిషి యొక్క జీవితం ఈరోజు పాడైపోయింది. కాబట్టి ఆ తండ్రి పరలోకం నుంచి ఈ లోకానికి దిగి వచ్చినాడు. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీడియో చూస్తే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈరోజు రక్షకుడు మన కోసం పుట్టి ఉన్నాడు. పాపంలో బంధించబడిన మనం అందరి కోసం విడిపించడానికి రక్షకుడు పుట్టి ఉన్నాడు. కాబట్టి ఇక సంతోషపడదాం, మనం అందరం కూడా ఆనందపడదాం. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా. ఈరోజు మా కొరకు నాయన రక్షకుడుగా ఈ లోకంలో పుట్టి ఉన్నావు ప్రభా. భూలోకము చూసి సంతోషించి ఆనందించి తిరిగి నా యొద్దకు వచ్చేయండి అని నువ్వు నాయన డెబ్బై సంవత్సరాలు సంతోషించి ఆనందించి మరలా తిరిగి నా యొద్దకు రాండి అని చెప్తే, పాపం చేసి నాయన దొంగల చేతిలో చిక్కబడ్డాం, దుష్టుడి యొక్క చేతిలో చిక్కబడి పరలోకానికి రాకుండా పాపం చేసినాం ప్రభువా. మా కోసం మమ్మల్ని ఎత్తుక్కుంటున్న ఆయన కన్నీరు గారుస్తూ ఈ లోకానికి ఒక దరిద్రుడిగా జన్మించిన మా కొరకు ప్రభువా. నిజంగా ఎంత ప్రేమ ప్రభువా, మీ ప్రేమ ఎంత గొప్పది నాయన ప్రభువా. తండ్రి నాయన, మీకు లోబడి జీవించే బిడ్డలుగా ఉండడానికి కృప చూపించండి. ఎప్పుడు తప్పు చేయకుండా నాయన ప్రభువా మమ్మల్ని విడిపించడానికి లోకానికి వచ్చినాం తండ్రి. మీ మాటకు లోబడితే ఇవన్నీ జరిగుండే కాదు కదా ప్రభువా. ఎంతో నాయన ప్రభువా అన్యాయం అన్యాయం జరిగిపోయింది ప్రభువా. మమ్మల్ని దయతో క్షమించి నాయన కృప చూపించమని. ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారు ప్రభువా పాపం చేసి. అయా నాయన వివాహం కాకుండా ఎంతోమంది బాధపడుతున్నారు అయా తండ్రి. గర్భం లేక ఎంతోమంది మీ బిడ్డలు బాధపడుతున్నారు తండ్రి. అందరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చావు తండ్రి. అవమానం నుంచి విడిపించడానికి ఈ లోకానికి రక్షకుడిగా జన్మించినావు తండ్రి. తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలయ్యా. శ్రమలో ఉన్న వారికి, అనారోగ్య సమస్యల్లో బాధపడుతున్న అందరినీ కూడా నాయన విడిపించడానికి లోకానికి వచ్చిన నమ్ముతున్నాను తండ్రి. మీరు కృప చూపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ మీ మాటకు లోబడి జీవించడానికి కృప చూపించమని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్.